అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And actually నేను జనవరి రీడింగ్, జనవరి కాదు, 2026 ప్రిడిక్షన్ చేశాను, రైట్? రీడింగ్, కలెక్టివ్ రీడింగ్, జోడియాక్ readings కాదు, కలెక్టివ్ రీడింగ్ ఒకటి చేశాను స్పెసిఫిక్గా అందరి కోసం. అది వచ్చేసి ఎవరికైతే డేట్ ఆఫ్ బర్త్స్ అవి తెలీదు, ఇంకా లైక్ కరెక్ట్ టైమింగ్ తెలీదు, ఏ జోడియాక్ ఏంటి అని తెలియని వాళ్ళ కోసము, అండ్ ప్లస్ అందరు మిగతా వాళ్ళ కోసం కూడా నేను ఒకటి 2026 మీకు ఎలా ఉండబోతుందని చెప్పేసి రీడింగ్ చేశాను. సో అందులో నేను యాక్చువల్లీ ఒక ఇంపార్టెంట్ పాయింట్ మిస్ అయ్యాను, మర్చిపోయాను అది చెప్పడము. సో ఏంటి అని అంటే ఈ ఇయర్కు 2026కు ఇంకొక చాలా ఇంపార్టెన్స్ ఉంది. అదేంటి అని అంటే ఇయర్ వచ్చేసి రియలైజేషన్ ఇయర్ అనమాట. మెయిన్ థింగ్ అంటే ఇదేదో రియలైజేషన్ జస్ట్ సింపుల్గా ఉండే రియలైజేషన్ కాదు, అనేది ఒక్కసారిగా వచ్చి వెళ్ళిపోయే రియలైజేషన్ అయితే కాదు. ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచే జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2026 మొత్తం ఇయర్ అంతా మీకు షాక్, చాలా రియలైజేషన్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నెగిటివ్ రియలైజేషన్స్ అయితే కాదు, పాజిటివ్ రియలైజేషన్స్ ఉంటుంది. అంటే ఎలా అనంటే ఇప్పుడు వరకు మీరు మీ లైఫ్లో థింగ్స్ని ఫేస్ చేశారు, చాలా చాలా ఎక్స్పీరియన్సెస్ నడిచింది, పెయిన్ అని హ్యాపీనెస్ అని ఎన్నో చూశారు. అయితే మనకు ఒక పాయింట్లో అనిపిస్తుంది, ఎందుకు నా లైఫ్లో ఇలా జరిగింది, ఎందుకు నేను ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేశాను అంటే మనకు అప్పుడు తెలీదు దాని గురించి, ఎందుకు ఇలా నడుస్తుంది ఏంటి అని చెప్పేసి. స్పెషల్లీ బాధ అనిపించినప్పుడు, ఏదైనా సమ్ ట్రిగర్స్, ట్రామాస్ అవి క్రియేట్ అయినప్పుడు మనకు అనిపిస్తుంది ఎందుకు ఇది జరుగుతుంది నాకు అని చెప్పేసి, రైట్? సో ప్రతి ఒక్కరు అది ఫీల్ అవుతాము. సో స్పెషల్లీ లాస్ట్ ఒక 10 years నుంచి మీరు ఎవరికైనా ఈ క్వశ్చన్ ఉంది, బట్ కన్ఫ్యూజింగ్గా అనిపిస్తుంది, ఇంకా అర్థం అవ్వకపోవడం, ఎందుకు ఇదంతా నాకు జరుగుతుంది ఇలా అని చెప్పేసి, అది కూడా చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్లో ఉన్నారు అని అంటే కనుక, సో దానికి సంబంధించి ఇప్పుడు ఈ ఇయర్లో, అందుకనే 2026 వచ్చేసి చాలా important year and best year అని చెప్పొచ్చు. సో ఈ ఇయర్లో మీకు దానికి సంబంధించిన ఆన్సర్స్ అన్నీ రాబోతున్నాయి. ఆన్సర్స్ అన్నీ రావడం అందుకనే ఒకదాని తర్వాత ఒకటి ఇయర్ మొత్తం వస్తూనే ఉంటుంది. కాబట్టి జర్నల్ చేయండి, నోట్స్ తీసుకొని రాయండి, ఏది ఎప్పుడు అనిపించింది మీకు, దేనికి రియలైజేషన్ జరిగింది అని చెప్పేసి. డెఫినెట్లీ చెప్తున్నాను, 1 by 1 వస్తూనే ఉంటుంది ఈ టైంలో మీకు. ఓకే, ఇయర్ మొత్తం వస్తుంది, జస్ట్ 1 month 2 months అలా కాదు. అండ్ ఇక్కడ ఏంటి అని అంటే ఈ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఎలా చెప్పొచ్చు అంటే ఇక్కడ మీరు ఒక సర్కిల్ లైక్ ఒక సైకిల్ 10 years back start చేశారు మీ లైఫ్ని, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ లాగా ఎగ్జాంపుల్ చెప్పొచ్చు. బట్ ఎస్, ఒక ప్లేస్ స్టార్ట్ చేశారు మీ లైఫ్లో, మీ జర్నీని ఎంతో ఎదుర్కొన్నారు, ఎంతో మందిని కలిశారు, చాలా చాలా టాక్సిక్ థింగ్స్ అన్నీ ఇలా తిరుగుతూ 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 మీరు ఇక్కడ 2025కి వచ్చేసరికి ఇక్కడ ఆగిపోయారు. అంటే ఆల్మోస్ట్ సర్కిల్ అనేది ఫినిష్ అయిపోవడానికి వచ్చింది. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఈ సర్కిల్ అంతా ఏదేదో మీరు ఇదంతా జర్నీ చేసి వచ్చారు, రైట్? ఇక్కడికి వచ్చి మీరు ఫస్ట్ ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడ వచ్చి మీట్ అవ్వడం, అంటే ఆ పాయింట్లో మీట్ అయినప్పుడు మీరు ఇక్కడ ఎక్స్పీరియన్స్ అన్ని తీసుకొని వచ్చేసరికి చాలా చేంజ్ అయ్యారు. సో ఇది కనెక్ట్ అయిపోతుంది, ఈ డాట్కి ఇది కనెక్ట్ అవుతుంది ఇయర్లో. సో ఒక్కసారిగా మీకు ఎలా అనంటే మీరు లైక్ ఫ్లాష్ బ్యాక్ లాగా అనమాట, వెనక్కి వెళ్ళి ఇది జరిగింది నా లైఫ్లో ఎందుకు అని చెప్పేసి చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతారు. సో ఈ మూమెంట్స్ కోసం ఈ మూమెంట్స్ వస్తాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయండి. ఓకే, సో ఆల్రెడీ ఎవరికైనా స్టార్ట్ అయ్యింది అని అంటే కమెంట్స్లో చెప్పండి, మిగతా వాళ్ళు అండ్ నేను కూడా చదువుతాము. ఓకే, సో ఇదన్నమాట మెయిన్ థింగ్. యాక్చువల్లీ మీరు ఈ ఇయర్లో అదే ఎక్స్పెక్ట్ చేయడము. అందుకనే ఫ్రీడమ్ ఇయర్ వచ్చేసే ఇయర్ ఆఫ్ ఫ్రీడమ్ అనమాట ఇది. I mean year of hearts, hearts representation వచ్చేసి ఫ్రీడమ్. అందుకనే ఈ ఇయర్లో ఫ్రీడమ్ అనిపిస్తుంది, ఏదో పెయిన్ వెళ్ళిపోయింది, ఏదో బాధ తగ్గిపోయింది అన్నట్లు ఫీలింగ్ వస్తూ ఉంటుంది అనమాట. సో ఇయర్ ప్రతి ఒక్క మంత్లో ఇది స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ ఎండ్కి వచ్చేసరికి చాలా లిబరేషన్ అనిపిస్తుంది. సో కాబట్టి రెడీగా ఉండండి. ఓకే, ఎప్పుడు ఫ్రీడమ్ వస్తుంది అని అంటే మనకి ఎప్పుడైనా సరే ఏదైతే దేని గురించి అయితే బాధపడుతున్నామో దానికి సంబంధించి సమాధానము, ట్రూత్ తెలిస్తే అప్పుడు మనకు హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇయర్ వచ్చేసి దానికోసం అనమాట. ఓకే, చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం మెసేజెస్ ఏమున్నాయో. అది చాలా ఇంపార్టెంట్ థింగ్, అందుకనే నేను కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకు తెలుసు మీకు జరుగుతుందని చెప్పేసి, కలెక్టివ్గా జరుగుతుంది, అందుకనే మెన్షన్ చేశాను. సో మెసేజెస్ వచ్చేసి ఇవాళ రీడింగ్లో మీకోసం 9 of Pentacles. ఇప్పుడే అన్నానా ఫ్రీడమ్ వస్తుంది అని చెప్పేసి, యూనివర్స్ నుంచి మళ్ళీ అదే కార్డు ఫ్రీడమ్ వస్తుందని చెప్పేసి చూపించడం. ఇందాక వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా అన్నాను రైట్, చూడండి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ కూడా వచ్చేసింది. సో యూనివర్స్ అలా పంపిస్తుంది అనమాట messages. Okay, 7 of Cups, 5 of Swords and ఇంకోటి వచ్చేసి the Tower, transformative energy. Even tower కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇయర్లో చాలా వరకు. Okay, bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, అండ్ ఈ ఇయర్లో నేను చాలా థింగ్స్ చేంజ్ చేస్తున్నాను, ఇంకా నేను ప్రిపేర్ చేస్తున్నాను, ఏమేమి యాడ్ చేస్తాను ఏంటి అని అన్ని కింద మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్ బాక్స్లో. మీకు దేని మీద ఇంట్రెస్ట్ ఉందో ఏంటి అని చెప్పి లైక్ తెలుసుకోవాలనుకుంటే మీరు దానికి సంబంధించి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, సో యాడ్ ఆన్స్ లాగా కొత్త కొత్త థింగ్స్ని యాడ్ చేస్తున్నాను ఇయర్లో. Okay, so anyway, so first thing first వచ్చేసి మీకు the wheel of ఫార్చ్యూన్తో ఆల్రెడీ ఇయర్ నేను చెప్పాను రైట్, జనవరి 1 నుంచే స్టార్ట్ అయిపోతుంది. సో చాలా స్ట్రాంగ్గా ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. సో కాబట్టి the wheel of ఫార్చ్యూన్తో మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే మీరు నెక్స్ట్ చాప్టర్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. ఆల్రెడీ ఎంటర్ అయిపోయి ఉంటారు చాలామంది, ఇంకా లేదు అని అంటే నెక్స్ట్ చాప్టర్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు. అయితే ఈ నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి చాలా ఎలా అంటే కొత్త కొత్త థింగ్స్, ఫుల్ ఫ్రీడమ్ని తీసుకొని రావడము, మనీకి సంబంధించి కొత్త ఐడియాస్ రావడము, మీ ఓన్ మీ సెల్ఫ్ గురించి మీరు ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడము, అండ్ లైఫ్లో లైక్ నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి, కొత్త కొత్త ఆపర్చునిటీస్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్స్ తీసుకోవాలి అన్నట్లు ఉంటుందన్నట్లు చూపిస్తుంది. సో the wheel of ఫార్చ్యూన్తో old cycle మీద ఎండ్ అయిపోయి న్యూ సైకిల్లోకి మీరు తొందరలో ఎంటర్ అవుతున్నారు. అండ్ ఈ ఎంటర్ అవ్వడము ఏదో బాధలోనో లేకపోతే ఏదో భయంతోనో ఇలా ఎంటర్ అవ్వట్లేదు, ఫుల్ ఫ్రీడమ్ ఎనర్జీతో, అంటే నేను ఏదైనా చేయగలుగుతాను, ఈ ఫియర్స్ ఇవన్నీ వదిలిపెట్టేసి ఆ క్యూరియస్ ఎనర్జీతో, ఆ కరేజియస్ ఎనర్జీతో ముందుకు వెళ్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ కొంతమందికి ట్రావెల్కి సంబంధించి కూడా మీరు గుడ్ న్యూస్ వినే ఛాన్సెస్ ఉంది. ట్రావెల్కి సంబంధించి కూడా చేంజ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అంటే ఇక ట్రావెల్కి సంబంధించి చేంజ్ ఎలా అని అంటే మీరు హెజిటేట్ చేస్తున్నారు ఒక ప్లేస్కి వెళ్ళాలి అని అంటే, చేంజ్ ఎలా అంటే కంఫర్ట్ జోన్ నుంచి ముందుకు వెళ్తున్నట్లు రైట్. సో చాలామంది జాబ్స్ కోసం అని చెప్పి మీరు వేరే ప్లేస్కి వెళ్తున్నారు అనుకోండి, అక్కడ అకామిడేషన్ అని చెప్పేసి, ఫ్యామిలీ నుంచి దూరంగా అని చెప్పేసి, కొత్త ప్లేస్ కొత్త సిటీ ఇవన్నీ నేర్చుకోవాలని చెప్పేసి, సో ఇదంతా ఉంటుంది రైట్, కొత్త థింగ్స్ అనమాట. సో దానివల్ల కూడా మీరు ఇక్కడ 5 ఆఫ్ స్వోర్డ్స్తో 7 ఆఫ్ కప్స్ ఎనర్జీతో కన్ఫ్యూజ్ అయిపోయి ఉండడము, చేయాలా వద్దా అని చెప్పేసి మెంటల్లీ స్ట్రెస్ తీసుకుంటూ ఉండడం అనమాట. సో డెసిషన్ తీసుకోవట్లేదు. సో దీనికి సంబంధించే ఈ ఫ్రీడమ్ అనేది వస్తుంది. అంటే ఫైనల్లీ ఇప్పుడు ఏంటి అని అంటే మీరు డెసిషన్ తీసుకోవడము కష్టమైనా పర్లేదు, న్యూ థింగ్ ఏదైనా సరే, న్యూ జాబ్ అవ్వచ్చు, న్యూ పీపుల్ని మీట్ అవ్వడం, న్యూ ప్లేస్కి వెళ్ళడం, ఏదైనా సరే నేను ఒక లైక్ చాయిస్ తీసుకుంటాను అని చెప్పేసి ఫుల్ ఎక్సైటింగ్ ఎనర్జీతో ఓల్డ్ సైకిల్స్ని ఫినిష్ చేసేసి న్యూ సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్. అయితే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి ఏంటి అని అంటే ఈ న్యూ సైకిల్స్ని ఏదైతే వస్తుందో ఇదేదో జస్ట్ ఒకేసారి లైక్ డ్రాస్టిక్గా చేంజ్ అవ్వదు. అంటే ఇవాళ ఇక్కడ ఉంది వెంటనే ఏదో లైక్ టైం మిషన్ తీసుకొని ఫ్యూచర్లో వెళ్ళిపోయినట్లు అలా కాకుండా థింగ్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మీలో ఎవరైనా ఎగ్జాంపుల్ అంటే మీరు బయటికి వెళ్ళనివ్వరు ఇంట్లో వాళ్ళు, ఒకవేళ వెళ్ళాలనుకున్నా మీకే భయం అని అంటే మీరే ఒక స్టెప్ తీసుకోవడం, నేనే వెళ్తాను చూద్దాము అని చెప్పేసి ఓన్గా బయటికి వెళ్ళడం అనమాట. సో అదొక చిన్న చేంజ్.
అండ్ ఈవెన్ డ్రెస్సింగ్ దాంట్లో కూడా అంతే. మీకు ఏదో డ్రీమ్ ఉంది, నేను ఇలా డ్రెస్అప్ అవ్వాలి, ఇలా చేయాలి అని చెప్పేసి, కానీ చెయ్యట్లేదు, మిగతా వాళ్ళు ఏమనుకుంటారు ఏంటి అని. సో చేంజ్ అవ్వడం. సో ఈ చేంజ్ అనేది మీ పర్సనల్కి సంబంధించి ప్రతి ఒక్కరికి సేమ్ చేంజ్ ఉండదు. మీలో ఏదైతే ఓల్డ్ ప్యాటర్న్ ఉందో అది వెళ్ళిపోతుంది, మీ ఓన్, మీ పర్సనల్ దానికి సంబంధించి. అండ్ కొంతమందికి చాలా లైక్ ఎలా అని అంటే కొన్నిసార్లు కొంతమంది చాలా రూడ్గా బిహేవ్ చేసి మాట్లాడడము, అలా కనిపిస్తున్నావు ఇలా కనిపిస్తున్నావు డిస్క్రిమినేట్ చేసి చెప్పడం అనమాట. సో అలాంటి థింగ్స్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా ఉండడం ఇంత టైప్ వరకు. సో ఇప్పుడు ఏంటంటే ఎలాంటి జోన్లోకి వెళ్తున్నారంటే it's okay, నేను ఎలా ఉన్నానో నాకు అది ఇష్టము, నేను ఎలా ఉన్నా సరే నేను నన్ను నేను ఇష్టపడతాను అని చెప్పేసి అనుకోవడం, అది కూడా ఒక చేంజ్, రైట్? సో ప్రతి ఒక్కరికి ఇలాంటి చేంజ్ అనమాట. బిజినెస్ చేసే వాళ్ళకు స్టార్టప్ చేయలేదంటే చేద్దామని చెప్పేసి రిస్క్ తీసుకోవడం లాంటిది. సో కాబట్టి అలాంటి చేంజెస్లోకి వెళ్తున్నారు, న్యూ పాసిబిలిటీస్ సైడ్ వెళ్తున్నారు అండ్ న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో అందుకనే నైన్ ఆఫ్ పెంటికల్స్తో ఇది లిబరేషన్, మీకు ఫుల్ ఫ్రీడమ్ అనేది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అయితే కొంతమందికి రిలేషన్స్కి సంబంధించి కూడా toxic relations, abusive relations and రిలేషన్స్లో ఎక్కడైతే మీకు వాల్యూ లేదో, బాగా స్టక్ అయి ఉన్నారో అలాంటి దాంట్లో కూడా, అలాంటి రిలేషన్స్ నుంచి కూడా, కనెక్షన్స్ నుంచి కూడా బయటకు వచ్చేస్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. అంటే కొంత టైం వరకు సింగిల్గా అనమాట, ఫుల్ ఓన్గా ఎంజాయ్ చేయడం. సో దీనివల్ల లైక్ ఇలా లిబరేట్ అయిన వెంటనే మీరు మనీని మీ మీద స్పెండ్ చేసుకోవడమో, మంచి హెల్తీ ఫుడ్ తినడమో, లైక్ కంప్లీట్లీ ట్రావెల్ చేయడమో, ఇలా మీకు నచ్చింది చేయడం అనమాట. సో ఇలాంటి ఎనర్జీకి వెళ్తున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్. అండ్ అదొకటే కాదు, స్పిరిచువల్లీ కూడా చాలా చాలా లెసన్స్ మీరు నేర్చుకోబోతున్నారు కొంత టైంలో. ఎస్, కన్ఫ్యూజన్స్ నుంచి బయటకు వస్తున్నారు, డెసిషన్స్ తీసుకోబోతున్నారు. అండ్ చాలామందికి డిఫరెంట్ డిఫరెంట్ క్రియేటివ్ డ్రీమ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. డ్రీమ్స్ అంటే ఐడియాస్ రావడం అనమాట. సో నేను ఆర్టిస్టిక్గా స్కిల్ నేర్చుకుంటాను, ఎవరితో అయినా మాట్లాడతాను, లేకపోతే కార్పొరేట్ కంపెనీలో వర్క్ చేస్తాను, ఇలా అనమాట. Different different things. So ఇలాంటి విధంగా డ్రీమ్స్ అంటే చాలా చాలా చాయిసెస్ని చూస్ చేసుకుంటున్నారు మీరు. సో అందులో అన్నీ చేయాలనే ఇంట్రెస్ట్ ఉంది, కొంచెం ఆర్గనైజ్డ్గా ఉంటూ ఒకదాని తర్వాత ఒకటి చేస్తే బెస్ట్. బట్ ఎస్, మీకు అలాంటి ఐడియాస్ వస్తున్నాయి, న్యూ న్యూ థింగ్స్ చాయిసెస్ తీసుకోవాలి అన్న ఆలోచన వస్తుంది అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఎస్, అదొకటి. అండ్ ఎస్, ఓవరాల్గా ఫైవ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మెంటల్ స్ట్రెస్ నుంచి డెఫినెట్లీ బయటకు వస్తున్నారు. స్ట్రెస్ ఏదైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో, స్లీప్స్ సరిగ్గా లేకపోవడము, హెల్త్ డిస్టర్బ్ అవుతుందో, దీని నుంచి బయటకు వస్తున్నారు, మీకు ఫ్రీడమ్ రాబోతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మెసేజ్. అయితే మనం టవర్ని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయలేము. ఏది జరిగినా సరే ఒక షేక్తోనే జరుగుతుంది. అందుకనే అన్నాను ఇందాక, ఏదైనా ఓవర్ నైట్లో చూసినట్లు ఇమీడియట్లీ ఇప్పుడు ఇలా ఉండి పాజిటివ్గా ఫ్యూచర్ వెళ్ళదు. పెయిన్ ఒక్కటే ట్రాన్స్ఫర్మేషన్, ఈ స్ట్రాంగ్ కైండ్ ఆఫ్ థింగ్ మాత్రమే చేంజ్ని తీసుకొస్తుంది. అది ట్రూత్. దాన్ని మనం చేంజ్ చేయలేము. ఎందుకంటే హ్యాపీగా ఉన్నప్పుడు అంత బాగుంది అన్నప్పుడు ఎవ్వరు చేంజ్ అవ్వాలి అని అనుకోరు. హ్యాపీగా అదే మూమెంట్లో నాకు అంతా ఉంది కదా అని అనుకుంటారు, ఎలాంటి డిఫికల్ట్ అనిపించదు. ఎప్పుడైతే ఫౌండేషన్ కదులుతుందో, ఎప్పుడైతే కొంచెం పెయిన్ అనిపిస్తుందో అప్పుడే అక్కడ నుంచి మూవ్ అవ్వాలి అన్న ఆలోచన వస్తుంది. సో కాబట్టి మీరు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు మీ లైఫ్ సిచ్యువేషన్లో, నచ్చట్లేదు అని అంటే గుర్తుపెట్టుకోండి, చేంజ్ రాబోతుంది, అందుకనే అలా జరుగుతుందని చెప్పేసి. ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అని అంటే ఫస్ట్ మీకు నచ్చకుండా ఒకటి ఉండాలి, అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్ ఉండాలి. అన్కంఫర్టబుల్ ఉన్నప్పుడే మీరు మూవ్ అవుతారు. హ్యాపీగా ఉన్నప్పుడు ఎవ్వరు నాకు అది లైక్ నాకు ఈ హ్యాపీనెస్ వద్దు అని చెప్పి ఎవ్వరు అన్నారు. అందుకని పెయిన్తోనే యూనివర్స్ మూమెంట్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఎగ్జాక్ట్లీ the టవర్తో అదే వస్తుంది. అయితే ఈ టవర్ క్రియేట్ అయినప్పుడు మీరు ఎలా అని అంటే, నేను ఇంకా తీసుకోను, నాకు ఇది అన్నెసెసరీ ఇదంతా అని చెప్పేసి సడన్ రియలైజేషన్స్, సడన్ చేంజెస్ రావడం అనమాట. మీరు డెసిషన్స్ తీసేసుకోవడం అనమాట వచ్చిన తర్వాత. సో ఈ డెసిషన్స్ తీసుకొని మీరు ముందుకు వెళ్తున్నారు. అందుకనే ఆ ప్లేస్లో ఆ అన్కంఫర్టబుల్నెస్ వచ్చినప్పుడే మీరు కదలడం అనమాట అక్కడ నుంచి. ఎస్, నేను మూవ్ అవుతాను, నాకు నచ్చింది చేస్తాను, ఇక్కడే ఉంటే స్టక్ అయి ఉంటాను, డబ్బులు సంపాదించను, లేకపోతే నన్ను నేను చేంజ్ చేసుకోను, మంచి పీపుల్ని మీట్ అవ్వను, నా సోల్మేట్ని కనెక్ట్ అవ్వను, ఇదే లూప్లోనే ఉండాల్సింది వస్తుంది అని చెప్పేసి కదలడం. అదే మీరు ఆలోచించినప్పుడు అది నాకు వద్దు అని చెప్పేసి అనుకుంటారు చూడండి, అదే టవర్ మూమెంట్ అనమాట. సో ఇలాంటి మూమెంట్ మీకు క్రియేట్ అయ్యి మీరు ఫ్యూచర్లోకి న్యూ చేంజెస్లోకి వెళ్తారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి the tower మూమెంట్తో me illusions, me doubts, fears, unnecessary things, negative people అంతా ఏదైతే ఉందో అవన్నీ బ్రేక్ అయిపోయి కొత్తగా న్యూ బిగినింగ్ సైడ్ వెళ్తారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో బేసిక్లీ చాలా స్ట్రాంగ్గా ఫ్రీడమ్ అనేది రాబోతుంది అన్నట్లు ఈ రీడింగ్లో కూడా వచ్చేసింది. సో నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను, దానికి కనెక్టెడ్గానే రీడింగ్ కూడా వచ్చింది. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.